హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి రొయ్యలండి. మావి రొయ్యల చెరువులు అని చెప్పాను కదండి, వీడియోలో చూసే ఉంటారు. ఇవైతే బిగ్గర కౌంట్ అండి. వీటిని ఒలుస్తున్నాము. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవైతే ముప్పై కౌంట్లు అండి, అందుకని ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. వీటిని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఒలుస్తున్నామండి. ఎలా ఒలుస్తున్నాం అనేది మీరు ఈ వీడియోలో చూడండి. తల తోక తీసేస్తానండి. అటు ఇటు డొప్పలు లాంటివి ఉంటాయి, అవి తీసేయాలి. తీస్తే అలా వస్తాయి చూడండి. చూసారు కదా ఎంత పెద్దగా వచ్చాయో.
ఊర్లో మీటింగ్
వీటిని ఫ్రై చేసుకున్న చక్కగా పప్పుచారులో వాటిలో నంచుకున్న విడిగా తినొచ్చండి. లేదంటే మామూలుగా చికెన్ కర్రీ లాగా కొంచెం గ్రేవీతో వండుకుంటే చాలా బాగుంటుంది.
చెప్తారా?
చూసారు కదండి మా చెరువులో రొయ్యలు ఇవి. Thank you for watching.